Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So ఈరోజు అయితే గోంగూర తోటలాగా అయితే అన్నీ కూడా గోంగూర మొక్కలు ఎంత పొడుగ్గా పెరిగాయో, అన్నిటికీ కూడా మంచిగా పువ్వులు అనేవి మందారం లాగా పూసాయి. సో అందుకనే వీటికి ఇంత అందంగా పువ్వులు కూడా పూస్తాయి కాబట్టి మందారం లాగా మందారం గోంగూర అని పిలుస్తారు. సో ఇందులో కూడా మనకు ఎర్ర గోంగూర, ఇంకా ఇప్పుడు చూపిస్తున్న మందారం గోంగూర, ఇంకా వేరే కలర్స్ కూడా వస్తాయి. సో ఇప్పుడు చూపిస్తున్నదైతే నార్మల్గా ఎర్ర మందారం లాగా వచ్చేవి. వీటి ఆకులు కూడా ఇంకా ఎక్కువగా పుల్లగా ఉన్నవి కూడా వస్తాయి, కొన్ని మీడియంగా ఉన్నవి కూడా అంత హెవీగా పుల్లగా ఉండవు చూడండి, అలాంటివి వస్తాయి. సో ఇప్పుడైతే మంచిగా తోటలాగా పెరిగింది కదా. ఈరోజు గోంగూర పచ్చడి చేసుకోవటానికైతే పువ్వుల్లో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే చట్నీ లాగా, లేదంటే కూడా పప్పులాగా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మేము పువ్వులను అంతా కూడా పచ్చడి కోసం చేస్తూ ఉన్నాము, కట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆకులు అనేవి పప్పు కోసం. సో మెయిన్గా హార్వెస్టింగ్ అయితే ఈ గోంగూర పువ్వులు అనమాట. ముందుగా అయితే అన్ని గోంగూర పువ్వుల్ని లేత ఆకులు ఉండే విధంగా పువ్వుల్ని కట్ చేసుకుందాము. ఎందుకంటే హెవీగా కొంచెం లావుగా కొంచెం మందంగా ఉన్న ఆకులు ఏంటంటే హెవీగా పుల్లగా అయిపోతాయి కదా. సో లేతవైతే కొంచెం మీడియం ఒక గుప్పెడంత వేసినా చాలు. సో అందుకనే కొంచెం లేతగా ఉన్న ఆకులు చూసుకుని అలాగే పువ్వులు ఎక్కువ ఉండే విధంగా అన్నిటినీ హార్వెస్టింగ్ చేసుకుంటూ ఉన్నాము. సో మీరు పాట్లో పెంచుకున్నట్లయితే కనుక మీరు పువ్వుల్ని తీసుకున్న తర్వాత అలాగే విత్తనాలు కూడా అయిపోతాయి. సో వాటిల్ని ఎండడానికి వదిలేస్తే మొక్కలనే బాగా ఎండిపోతాయి. సో లాస్ట్ స్టేజ్ అనమాట. ఇన్ని పువ్వులు వస్తూ ఉన్నాయంటే లాస్ట్ స్టేజ్. ఫస్ట్ స్టేజ్లో అంతా కూడా మంచిగా పువ్వులు మొగ్గులు అయితే చిన్న చిన్నగా కనిపిస్తాయి. బట్ ఇలాగే మనము వేర్లతో సమేతంగా తీసేయకుండా అలాగే జస్ట్ ఆకుల్లాగా కట్ చేసుకోవటానికి వాడుకున్నట్లయితే విత్తనాలు వస్తాయి, పువ్వులు వస్తాయి. అలాగే మొక్క కూడా ప్రతిసారి వేసుకునే అవసరం అయితే ఉండదు. ముందుగా అయితే అన్నిటినీ హార్వెస్ట్ చేసుకుందాం.
సో ఫైనల్గా అయితే ప్లేట్ నిండా ఆకుకూర అయితే హార్వెస్ట్ చేసాము, పువ్వులు అలాగే ఆకులతో పాటు. ఇప్పుడు వీటిని అంతా కూడా సపరేట్ చేసినట్లయితే ఎన్ని పువ్వులు వచ్చాయి, ఆకులు వచ్చాయి అనేది తెలుస్తుంది. ఇంకా కొంచెం జాగ్రత్తగానే తీయాలి, ఎందుకంటే పచ్చిగా ఉన్నప్పటికీ కూడా కొంచెం ముళ్ళులాగా అయితే వీటికి రఫ్గా ఉంటుంది కదా ఆ కాడలకంతా. సో చూసుకుని అయితే వింగడించండి. ఇంకా అదైన తర్వాత విడిపించిన తర్వాత మీరు రెండు మిక్స్ చేసి పప్పు చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా మీరు గోంగూర పచ్చడిని ఏ విధంగా చేస్తారో, వాటికి ఏమేమి ఐటమ్స్ వేస్తారో సేమ్ అదే విధంగా పువ్వులకి కూడా వేసి మీరు గోంగూర పువ్వుల పచ్చడి చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే పువ్వులు ఆకులు రెండు కూడా యూజ్ అనేవి వస్తుంది. ఎందుకంటే హెవీగా వచ్చినప్పుడు అవి అలాగే వేస్ట్ అయ్యి పడిపోతూ ఉంటాయి. మీరు కావాలంటే మీరు గోంగూర పచ్చడి లేదంటే నిలువ పచ్చడి చేస్తారు కదా, ఆకుకూర తక్కువగా ఉంటే మీరు ఈ రేకుల్ని కూడా, అంటే ఈ పూల మిడిల్లో పూలన్స్ లాగా ఉంటుంది కదా, వాటిల్ని తీసేసి ఈ రేకుల్ని వేయొచ్చు. సేమ్ మనకు ఈ గోంగూర ఆకు గమ్ గమ్గా ఎలా జల్లీలాగా అనిపిస్తుందో నీళ్ళల్లో అలా కడిగినట్లయితే సేమ్ పూలు కూడా అలాగే ఉంటుంది. ఇంకా పుల్లగా సేమ్ అలాగే ఉంటుంది, ఏమీ ప్రాబ్లం రాదు. గోంగూర పచ్చడి టేస్ట్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. సో మేము కూడా పప్పు కోసమనే ఇవన్నీ హార్వెస్ట్ చేసాము. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.